అండి, నేను అరుణానందగిరి. ఇంకా ఇప్పటిదాకా ఇంకా చాలా ఉండే. ఇక్కడ కరెంటు దాంట్లో కూడా ఉంటున్నాయి. దానిమ్మ గింజ తింటుంది. ఊర పిచ్చుకలు కూడా ఇప్పుడు వెళ్ళిపోయినాయి, చాలానే ఉండే. నేను ముగ్గేసి వచ్చే లోపల చాలా వెళ్ళిపోయినాయి. దీనికి దానిమ్మ గింజలు చాలా ఇష్టం ఉన్నట్టుంది, చాలాసేపు ఉండి తింటుంది. అయితే ముగ్గేసేటప్పుడు రెండు వచ్చినాయి. ఇది థర్డ్ టైం అనుకుంటా నేను బయటకు వచ్చిన తర్వాత. వస్తుంది పోతుంది, ఎందుకంటే మనం అక్కడ తిరిగితే పక్షులు ఉండయి చాలా మట్టుకు మనం తిరిగితే. అయితే ఈ నైవేద్యం తినే పిట్టలు దానిమ్మ గింజలు తింటాయి, ఊర పిచ్చుకలు చిట్టి ధాన్యమే తింటాయి. బనానా నిన్న కోత వచ్చి తినిపోయినట్టుంది. అని చూడండి ఉడత, పొద్దున్నే ఉడతని చూస్తే చాలా మంచిది అంటారు. అక్కడ ఒక ఉడుతుంది. ఇప్పటిదాకా ఈ లైన్ మీద కూడా చాలా పిట్టలు ఉండే. సరే నేను బయట ముగ్గేసి వచ్చిన. ఇక ఇప్పుడైతే పూలు తీసుకొని వెళ్ళి మరి పూజ చేసుకుందాం. ఇక పక్షులు తిరుగుతూనే ఉంటాయి, ఇక మన టైం గడుస్తూనే ఉంటుంది కాబట్టి పూజ చేసుకుందాం. అరుణానందగిరి. ఇంకా ఇప్పుడు మనం వినాయకుని పూజ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ పూలు తీసుకొచ్చిన ఇవి మాల తయారు చేద్దాం. ఇక్కడ సీర తీసుకొచ్చి పెట్టిన. ఇక ఇప్పుడు అష్టోత్తరం పెట్టుకుంటూ మరి నామాలు చదువుకుంటూ నేను పూలమాల అల్లుతా. అల్లిన తర్వాత స్వామివారికి అలంకరిద్దాం. ఇక టైం సేవ్ అవుతుంది. అష్టోత్తరం కూడా ఈ మన యూట్యూబ్లో వస్తూ ఉంటుంది. నేను అనుకుంటూ మాలను అల్లుతా. మన దండ తయారైంది, అష్టోత్తరం కంప్లీట్ అయింది. భలే టైం అయింది. ఏదైనా దైవానుగ్రహంతో కరెక్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. మాల తయారైంది, అష్టోత్తరం సంపూర్ణమైంది. అప్పుడు ఇక ఇప్పుడు నైవేద్యం సమర్పించుదాం. ఇక ఇప్పుడు నైవేద్యం సమర్పించినాం. ఈరోజైతే సీర చేసిన. అయితే ఇక ఇప్పుడు నైవేద్యం సమర్పించినాం, ధూపం సమర్పించినాం. ఒకటి చిన్నది జయ గణేష అని వస్తాయి కదా, అది మరి ప్లే చేసి పాడి తర్వాత హారతి ఇస్తా. ఇక్కడితోటి మన పూజ సంపూర్ణమవుతుంది. గణేశ రక్ష మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. వేసినాం. ఇక వింజామరూపి బయటకు వెళ్దాం. ఈరోజైతే పొద్దున్నే నైవేద్యం పెట్టినా, లేకుంటే బెల్లం పాలు ఏదైనా పెట్టచ్చు. పగలు మళ్ళీ అన్నం పెట్టి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ నైవేద్యం పెడతాం. ఇక ఇది మన సింపుల్ పూజా విధానం. బయటకు వెళ్దాం.
అయింది. చూడండి మన దోశ సూపర్గా వస్తుంది. అయితే నిన్న పెసర దోశ చేసిన కదా, మిక్సీ పట్టిన తర్వాత సపరేట్గా ఒక గిన్నెలో తీసుకొని ఫ్రిడ్జ్లో పెడతా, పెట్టి మళ్ళీ ఇవాళ చేసుకుంటున్నా. ఎందుకంటే ఇక కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం హెల్త్ బాగా అవుతుంది. సరే తెల్లవారే వాడితే ఏం కాదు, 2 రోజులు కూడా దోశ తిన్నట్టు ఉంటుంది. అట్లా ఇక కొంచెం ఒకరోజు ఏదో వర్క్ లేదని అనిపిస్తుంది. అట్లా ఆరోగ్యం బాగా లేకపోయి మళ్ళీ మంచిగా అయినప్పుడు మనం ఎక్కువ కష్టపడ్డట్టు ఉండద్దు, కొంచెం అట్లా ఉంటే మనకు కూడా ఏమనిపించదు. అయితే దోశ వస్తలేదు, నూనె వేయాలి. ఒకవేళ అంటుకున్నట్టు అనిపిస్తే నూనె వేసి ఇట్లానే ఇప్పుడు వాటర్ ఇట్లా చిలకరియాలి దోశ. ఇదైతే నేను కొంచెం లావు వేస్తున్నా. చెట్టు పైన చూడండి ఎన్ని ఉన్నట్టున్నాయి. పెసరట్టు మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తేనే బాగుంటుంది, మళ్ళీ అటు సైడ్ కూడా కలిస్తేనే టేస్ట్ ఉంటుంది. ఈరోజు కందిపప్పు చారు చేస్తున్నా. ఇక అన్ని వెజిటేబుల్స్ వేసి ఇక పప్పు చూడండి మంచిగా ఉడికింది. అయితే కొద్దిగా పసుపు కొద్దిగా నూనె వేసి స్టవ్ మీద పెట్టి ఉంచిన. ఇట్లా పెట్టి ఉంచితే మనకు పావు గంట కానీ అర్ధ గంట కానీ అది ఉడుకుతూ ఉంటుంది. అంతకుముందు అయితే కుక్కర్ పెట్టేదాన్ని, ఇప్పుడు ఆర్ఓ వాటర్ తోటి ఈజీగా ఉడుకుతుంది. మనం ఇవన్నీ కట్ చేసుకునే వరకు పప్పు ఉడికిపోతుంది అంతే. ప్రత్యేకించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇక పోపేద్దాం. అలా గిన్నె పెట్టి ఉంచిన. ఇక రైస్ కూడా పెట్టాలి. ఎంత టైం అంటే 12:30 అవుతుంది, ఉట్టిన టైం అవుతుంది. నైవేద్యం తినే పిట్టలు చూడండి ఆ చెట్టు మీద ఉన్నాయి, అల్లరి చేస్తున్నాయి. ఇప్పుడే వచ్చుకుంటూ పోయినాయి.
పోపేద్దాం, పోపెత్తే పని అయిపోతుంది. చూడండి, ఎలుక కూడా తింటుంది నైవేద్యాలు, అన్నీ తింటున్నాయి. ఇక్కడ చూడండి, రామచిలుక కూర్చుంది. చిలుకలే మన చెట్టు మీదకి వస్తే బాగుండు అనిపిస్తుంది. ఈ మధ్య పావురాలు కూడా వస్తున్నాయి. ఇక అన్ని పక్షులు వస్తూనే ఉన్నాయి. భలే కూర్చుండి తింటుంది అక్కడ ఎలుక. అలా చూడండి, రెండు నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి. వాటి వాయిస్ విని వచ్చినాయి. ఇక మా వారికి అన్నం పెట్టిన. అయితే పిట్టలట నా చేతులు వచ్చి కూర్చుండి తింటేనే అవి ఓకేనట. ఇక విమర్శించేటోళ్ళు ఇట్లా రకరకాలు ఉంటారు. అవి చూడండి, రెండు వస్తాయి ఎప్పుడు ఈ నైవేద్యం తినే పిట్టలు రెండు వస్తాయి కాబట్టి ఇక నాకు వాటికి ఆ పేరు వచ్చేసింది అంతే. దసరా నవరాత్రులలో ఫస్ట్ టైము రెండు పిట్టలు వచ్చుకుంటే తినుకుంటే పోయినాయి. ఇక అప్పటి నుండి ఇవి మనకు మంచిగా ఇంటికి అలవాటైనాయి. ఒక 4-5 ఏండ్ల కింద కావచ్చు, దసరా నవరాత్రులలో పొద్దున మనం 7-8 లోపల పెడతాం కదా నైవేద్యం. అవి చూడండి, మంచిగా తినుకుంటూ పోతాయి. వీటికి భలే నచ్చుతుంది ఆహారం. ఇవి 2-3 రకాలుగా వాయిస్ చేస్తాయి. మొన్న అయితే పెద్దగా అరిచేటి వచ్చినాయి, ఇంకా కొంచెం పెద్ద సైజు ఉన్నాయి అవి. అవి చూడండి, మళ్ళీ వచ్చిందా? ఇవే ఒకటి పోతుంది, ఒకటి వస్తుంది.
ఎక్కడికి వచ్చినాయి అవి? చలి కనబడుతున్నాయి అవి. రాయి రప్ప లెక్క. అన్నీ గసంటి వస్తాయి.
ఇంకోటి పిట్ట ఎటుపోయిందని అంటుంది, అది అక్కడనే ఉన్నది పక్కకే. ఏమే ఎటుపోయినావు లేవు అన్నట్టుగా అంటుంది. అది తిన్నది కదా, ఇప్పుడు ఇది కూడా వచ్చి తింటుంది. అవి అక్కడ ఉంది, అవి చూడండి. నాకు ఎక్కువ ఈ పక్షులు వచ్చి ఆహారం తినుకుంటూ పోవుడు బాగా నచ్చుతుంది. అందుకే.